మహిళలకు శుభవార్త. బంగారు రుణాల మాఫీ సీఎం ప్రకటన. సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని CM Revanth redy అన్నారు. రుణమాఫీ తర్వాత రైతు భరోసా, ఇతర పథకాలపై దృష్టి సారిస్తామని ఆయన వెల్లడించారు. రైతులకు కీలక హెచ్చరిక. రుణమాఫీపై ఒక ముఖ్యమైన అప్డేట్ ఉంది. అన్నదాతలు ఈ విషయాన్ని తెలుసుకుంటే మంచిది. రైతు రుణమాఫీపై 4 రోజుల్లో మార్గదర్శకాలు జారీ చేస్తామని CM Revanth redy ఇప్పటికే ప్రకటించారు. ఇది చాలా సమస్యలను క్లియర్ చేస్తుంది. పంట రుణాల మాఫీకి రేషన్ కార్డు ప్రమాణం కాదన్నారు. ఇది చాలా మందికి సౌకర్యంగా ఉంటుంది. రేషన్ కార్డు కుటుంబ గుర్తింపు కోసం మాత్రమే, పాస్బుక్ ఆధారంగా రుణమాఫీ చేస్తామన్నారు. కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని Revanth redy ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇక్కడ మహిళలకు ప్రయోజనం ఉంటుంది. స్వయం సహాయక సంఘాల మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం వీటిని మంజూరు చేస్తుంది. అంటే meeseva కేంద్రాన్ని నెలకొల్పాలనే మహిళలకు రుణాల రూపంలో ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం 2,50,000 రుణాన్ని అందజేస్తుంది. ఇది సానుకూల అంశంగా చెప్పుకోవచ్చు. meeseva నిర్వాహకులుగా ఇంటర్ పాస్ అయి చెందిన మహిళలు ఎంపికవుతారు. వీరికి నెల రోజుల పాటు శిక్షణ ఇస్తారు. ఇది ఆగస్టు 15 నాటికి ప్రారంభమవుతుంది. అంటే కొద్ది రోజుల్లోనే మహిళలు ఈ ప్రయోజనం పొందుతారు. కొత్తగా ఏర్పాటు చేయనున్న సర్వీస్ సెంటర్లపై మరో అప్డేట్ కూడా ఉంది. గ్రామ పంచాయతీ, అంగన్వాడీ, ప్రభుత్వ పాఠశాలల ఇతర భవనాల్లో ఈ కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. కొత్త meeseva కేంద్రాలు అన్ని గ్రామాల్లో అందుబాటులోకి వస్తే మరిన్ని ప్రభుత్వ సేవలు మీ ఇంటికి వస్తాయి. మీరు ప్లాన్ల ప్రయోజనాలను సులభంగా పొందవచ్చు. కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను కూడా పొందవచ్చు. ఎక్కువ మందికి డిజిటల్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. రైతుల రుణమాఫీ మొత్తాన్ని పరిశీలిస్తే 2 లక్షల వరకు మాత్రమే మాఫీ చేస్తామన్నారు. సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని CM Revanth redy అన్నారు. రుణమాఫీ తర్వాత రైతు భరోసా, ఇతర పథకాలపై దృష్టి సారిస్తామన్న సంగతి తెలిసిందే. బంగారు రుణాల మాఫీ విషయం కూడా ఆయన స్పష్టత ఇచ్చారు. పంట రుణాలు మాత్రమే మాఫీ చేస్తామని, బంగారు రుణాలు మాఫీ చేస్తామని CM Revanth redy వివరించారు. కాబట్టి దానిని గుర్తించాలి.